ఈరోజు father ఆఫ్ కంప్యూటర్స్ ఎవరు అంటే చార్లెస్ బబేజీ. ఈయన పదిహేడు వందల తొంభై ఒకటిలో England దేశంలో జన్మించాడు. చార్లెస్ బబేజీ computer ని కనుగొన్న మొట్టమొదటి వ్యక్తి. దీనిలో డాస్, విండోస్, ఓఎస్ ఉంటాయి. డాస్ అంటే డిస్క్ ఆపరేటింగ్ సిస్టమ్, ఓఎస్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్. ఈ యొక్క computer పరికరంలో మనం ఇచ్చేది input, అది ప్రాసెసింగ్ చేసి output గా మనకి information ని ఈ computer ఇస్తుంది. పది మంది చేసే పనిని ఈ computer ఒకటే చేస్తుంది. కాబట్టి మన జీవితంలో ఈ computer భాష అనేది నేర్చుకొని ఉంటే చాలా మంచిది. ఇది Binary language లో ఉంటుంది computer యొక్క భాష. దీనిని మనం అర్థం చేసుకొని computer నేర్చుకోవాల్సి ఉంటుంది.